వి నేను మీ దగ్గర ఉంటాను అని అడిగింది గోవులు ఉన్నాయి నువ్వు చించల స్వభావం ఉన్నదానివి నువ్వు భక్తుల్ని పరీక్షించి వాళ్ళకి అహంకారం వస్తే వెళ్ళిపోతుంటావు అందుకని మీకు మేము స్థానం ఇవ్వం అన్నది కాదు కాదు నేను అలా వెళ్ళడం వెనక రావడం వెనక ఒక తాత్పర్యం ఉంది నేను లోకమాతని నాకు స్థానం ఇవ్వకపోతే ఎలా అని అడిగింది అడిగితే అవి అన్నాయి మా పేడ ఎక్కడ ఉంటుందో అందులో ఉండు మా మలస్థానము అందు నివాసముండు అందుకే గోవు యొక్క పృష్ఠభాగం ఒక స్థానమైంది నేను చెప్పట్లేదు వ్యాసులవారు భారతంలో చెప్పిన మాట కాబట్టి మీరు భారతం పరిశీలించండి గోవు యొక్క తట్టు ఎందు లక్ష్మీదేవి ఉంటుంది అందుకే ప్రతిరోజు ఒక్కసారైనా గోవు తట్టు వంక చూసినవాడు గోవుకి ప్రదక్షిణం చేసిన వాడు ఇంటి ముందు గోవు వెళ్ళిపోతుంటే గ్రాసము అంటే చేత్తో ఇలా కాసిని గడ్డిపరకలు పట్టుకుని ఎవడు పెట్టాడో వాడు సాక్షాత్ జగన్మాత అయినటువంటి లక్ష్యం